ఢిల్లీ శాసనసభకు జరిగిన ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ వచ్చేశాయి. అత్యధిక సర్వే సంస్థలు బీజేపీకి అనుకూలంగా ఓటర్ల తీర్పు ఉంటుందని తీర్పు ఇచ్చేశాయి. 1-2 సర్వే సంస్థలు మాత్రం ఆప్ మూడోసారి అధికారంలో రావటం ఖాయమని కూడా అంటున్నాయి. అయితే ఈ సర్వే సంస్థలు అన్నిటికీ ఒక్క విషయం మీద మాత్రం ఏకాభిప్రాయం ఉంది. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సోదిలో కూడా ఉండదని, ఒక్క సీటు కూడా రాదని పలు సర్వే సంస్థలు చెబితే 1-2 సీట్లలో సరిపెట్టుకోవాల్సి ఉంటుందని మరికొన్ని సంస్థలు తేల్చాయి. ఆప్ తిరిగి అధికారంలోకి వచ్చినా రాకపోయినా 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ సాధించిన అసాధారణ విజయాలను గుర్తు చేసుకుంటే ఇప్పటి ఆప్ దుస్థితి స్వయంకృతాపరాధంలా అంగీకరించాల్సి ఉంటుంది. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్కి 62 సీట్లు వచ్చాయి. 70 నియోజకవర్గాల్లో 53.57% ఓట్లు వచ్చాయి. బీజేపీకి 8 సీట్లు వచ్చాయి. 38.51% ఓట్లు మాత్రమే వచ్చాయి. కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాలేదు. 4.26% ఓట్లు వచ్చాయి. 2020 ఎన్నికల్లో ఒక్క సీటు సంపాదించుకోలేకపోయిన కాంగ్రెస్కు ఈ ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి ఎదురైతే పార్టీ భవిష్యత్తు గురించి ఊహించుకోవచ్చు. 2025 ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ విజయావకాశాలను దెబ్బతీసి ఉండవచ్చు. కానీ అది అక్కడితో ఆగదు. మొత్తం ఇండియా కూటమి భవిష్యత్తునే దెబ్బతీసిందని భావించాల్సి ఉంటుంది. అంటే భవిష్యత్తులో ఇండియా కూటమిలో ఆప్ కాంగ్రెస్ సహజీవనం చేస్తాయని భావించడం కష్టం అవుతుంది. ఆప్కు కాంగ్రెస్కు ఎన్నికల అవగాహన కుదరలేదు. అన్ని పార్టీలు ఉచితాల వాగ్దానాలతో ఎన్నికల ప్రచారాన్ని రక్తి కట్టించాయి. బీజేపీ అభ్యర్థుల విజయం కోసం ప్రధాని నరేంద్ర మోడీ పాటు పలువురు కేంద్ర మంత్రులు, ఆ పార్టీ అగ్రనేతలు విస్తృతంగా ప్రచారం చేశారు. ఆప్ తరఫున పార్టీ జాతీయ కన్వీనర్ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ప్రచారం హోరెత్తించారు. కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా రంగంలోకి దిగారు. కేజ్రీవాల్ నిర్మించుకున్న అద్దాల మేడ, యమునా నది కాలుష్యం, ఓట్ల తొలగింపు వంటి అంశాలను పార్టీలు ప్రత్యేకంగా ప్రస్తావించాయి. 10 ఏళ్ల పాలనలో తాము చేసిన అభివృద్ధి తమను గెలిపిస్తుందని ఆప్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆప్ అవినీతి పాలన పట్ల ఢిల్లీ ఓటర్లు విసిగెత్తిపోయారని, డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, తాము అధికారంలో రావటం ఖాయమని బీజేపీ నేతలు విశ్వసిస్తున్నారు. ఢిల్లీ అసెంబ్లీకి 1993 నుంచి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆప్ పార్టీని 2012లో ప్రారంభించారు. 2013 ఎన్నికల్లో బీజేపీ 21 సీట్లు వస్తే ఆప్కు 28 సీట్లు వచ్చాయి. 2015 ఎన్నికల్లో ఆప్కు 67 సీట్లు వస్తే బీజేపీకి 3 సీట్లు మాత్రమే వచ్చాయి. 2020 నాటికి ఆప్కు 53.6% ఓట్లతో 62 సీట్లు వచ్చాయి. ఢిల్లీ ప్రజలు 2015, 2020 ఎన్నికల్లో ఆప్కు బ్రహ్మరథం పట్టారు. 2022లో పంజాబ్ అసెంబ్లీలో ఎన్నికల్లో కూడా ఆప్ ఘన విజయం సాధించింది, అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరు ఊహించలేదు ఫలితాన్ని. 2025 ఢిల్లీలో ఓడిపోయి అందరినీ మళ్ళీ ఆశ్చర్యపరుస్తుందేమో లేదో 28వ తారీఖు తేలిపోతుంది. 1998లో 52 సీట్లు, 2003లో 47 సీట్లు, 2008లో 48 సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత దుస్థితి చూస్తుంటే రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ ఏ స్థాయికి పతనమైందో అర్థమవుతుంది. సాంప్రదాయ రాజకీయ పార్టీల కంటే తాను భిన్నమని ఆప్ చెబుతూ వస్తున్నది. ప్రజలు విశ్వసించి ఓట్లు కూడా వేశారు. దేశ రాజధాని ఢిల్లీలో ఆప్కు అనేక ఎదురుదెబ్బలు తగిలాయి. ఇటీవల కాలంలో ఆప్ నాయకులు పంజాబ్లోను ఢిల్లీలోనూ అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తెలంగాణలో మూడోసారి అసెంబ్లీ ఎన్నికలు కేసీఆర్ సునాయాసంగా గెలుస్తారన్న అభిప్రాయం తప్పని తెలంగాణ ఓటర్లు తేల్చేశారు. అలాగే ఆప్ ఓటర్లు కూడా తేలుస్తారా ఢిల్లీ ఓటర్లు చూడాలి. కేసీఆర్ పైన ఆయన కుటుంబ సభ్యులపైన వచ్చిన అవినీతి ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీని బాగా దెబ్బతీశాయి. ఇప్పుడు ఢిల్లీలో కూడా అదే జరిగే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఢిల్లీ ఓటర్లు అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్కు, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయటం ఆనవాయితీగా మారింది. మరి నరేంద్ర మోడీ డబుల్ ఇంజన్ సర్కారు ప్రచారం ఓటర్లపై ఎటువంటి ప్రభావం చూపుతుందో తేలాల్సి ఉంది. ఢిల్లీ ఫలితాలు ఆప్ భవిష్యత్తుపైనే కాకుండా దేశంలో ఇతర ప్రాంతీయ పార్టీల భవిష్యత్తుపై కూడా ప్రభావం చూపవచ్చు. ఢిల్లీలో విజయం సాధిస్తే డబుల్ ఇంజన్ సర్కార్ ప్రచారం బీజేపీ జోరందిస్తుంది. ఆప్కు మధ్యతరగతిలో ఉన్న అభిమానాన్ని తన వైపు తిప్పుకోవడానికి బడ్జెట్లో బీజేపీ ప్రభుత్వం ఆదాయ పన్నులో రాయితీలు ఇచ్చిందన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఏది ఏమైనా ఢిల్లీ ఫలితాలు అంటే ఢిల్లీ ఫలితాల వల్ల దేశానికి పెద్ద ఒరిగేది లేదు, తరిగేది లేదు. కానీ అది దేశ ప్రజలు మధ్యతరగతి ఎలా ఆలోచిస్తున్నారో సూచన మాత్రం తప్పకుండా వస్తుంది.